జై శ్రీరామ్. నేను మీ venu Rejeti, venu Rejeti ఛానల్కి స్వాగతం.
ఈరోజు మనం
ధనుర్మాస వ్రతంలో ఐదవ పాసురం విందాం.
ఆండాళ్ తిరువడియే ஆயனை முன்னு வடமதுரை மைந்தனை தூய பெருநீர் யமுனை துறைவனை ஆயர் குலத்தினில் தோன்றும் மணிவிளக்கை ஆயை குழல் விளக்கம் செய்த தாமோதரனை தூயோமாய் வந்து நாம் தூமாலர் தூவித் தொழுது
வாயினால் பாடி மனத்தினால் சிந்திக்க
தூய பிழைவும் பகுதருவா நின்றருவும்
தீயனில் தூசாகும் சிப்பேலோரெம்பாவாய்.
మనం ఈ వ్రతమునకు సక్రమముగా పూర్తి చేసి ప్రయోజనమును పొందుటకు వెనుక మనము చేసిన పాపముల ఆటంకములు కావచ్చునని భయపడనవసరము లేదు. ఎందుచేతనగా శ్రీకృష్ణుడే మన ఈ వ్రతమునకు నాయకుడు. అతని గుణములు ఆశ్చర్యకరమైనవి, అతని పనులు అట్టివి. ఉత్తరమున మధురా నగరమునకు నిర్వాహకుడుగా జన్మించినాడు అతడు. నిర్మలమైన జలముల గల యమునా నది ఒడ్డున నివసించు మన కొరకు యాదకులమందు అవతరించిన మహానుభావుడు. తన పుట్టుకచే యశోదకు శోభను సమకూర్చిన మహాత్ముడు. అంతటి మహాత్ముడు ఉండి కూడా ఆ యశోదచే త్రాటితో కట్టబడిన సౌలభ్యమూర్తి కనుక మనము సందేహములను దూరము చేసి పరిశుద్ధులమై అతనిని సమీపించు పరిశుద్ధమైన వికసించిన వ్రత కుసుమును సమర్పించి నోరారా పాడాలి. నిర్మలమైన మనస్సుతో ధ్యానించాలి. అంతట వెంటనే ఇంతకు ముందు పాపముల సమూహము, రాబోవు పాపము సమూహము కూడా మంటలో పడి నటువంటి దూది వలె భస్మమైపోవును. మన వ్రతమునకే మాత్రమే ఆటంకము కూడా సంభవింపదు. అందుచే రెండు భగవన్నామమును కీర్తింతుము అని తల్లి గోదామాత గోపికలను పిలవడం జరుగుతూ ఉన్నది ఈ పాసురములో.
ఆండాళ్ తిరువడియే శరణం.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శుభం.